ఎస్పీఆర్ శ్రీ శరత్ ఐపీఎస్ సార్ గారు ఆదేశాన్ మన నల్గొండ పట్టణంలో వన్ టౌన్ అండ్ టూ టౌన్ టూ టౌన్ రాజశేఖర రెడ్డి సే గారి ఆధ్వర్యంలో అక్కడ వన్ టౌన్లో నాగరాజు ఎస్ ఆధ్వర్యంలో మొత్తము ఆపరేషన్ చబుత్ర అనే కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది ఆపరేషన్ చబుత్ర అంటే చెప్తారా మీ దాంట్లో చబుత్ర అంటే ఏంది చబుత్ర పెరున బయటిన ఏ చార్ కూడమే ఓడైనా కొంచెం చౌరస్తాల్లో ఎక్కడైనా కూర్చొని మాట్లాడేవాళ్ళు చిట్ చార్ చేసేవాళ్ళు అన్నెసరిగా టైంపాస్ చేసేవాళ్ళని చేసే వాళ్ళని అంటే అందరినీ తిరిగే వాళ్ళు రోడ్లపైన అరువు తిరుగుతా అంటే అరువు అరువు మీనింగ్ దాంతో భాగంగా రాత్రి లెవెన్ తర్వాత రిగే వాళ్ళందరినీ కూడా ఈరోజు పట్టుకునివ్వడం జరిగింది ఎవరు తిరుగుతారు రాత్రి రాత్రి ఎవరు తిరుగుతారు దొంగలు కరెక్ట్ చెప్పాను దొంగలు లేదా అత్యవసరం ఉన్నవాళ్ళు మెడికల్ ఎమర్జెన్సీ లేదా ఎవరైనా బంధువులు ఎవరైనా పోతే ఈ మూడు సందర్భాలే మీరు అంత ఎందుకు తిరిగి ఇప్పటిదాకా ఫ్రీఐ గారు చెప్పినట్లు బర్త్డే పార్టీలని దావతులని ట్రిపుల్ రైడింగ్ సైలెన్సర్లు తీసేసి సైలిందర్లు మార్చి విపరీతమైన సౌండ్ పొల్యూషన్ డ్రింక్ చేసి మీరు డ్రంక్ అండ్ కండిషన్లో డ్రైవింగ్ చేసినప్పుడు యాక్సిడెంట్ అయితే మీరు పోవచ్చు ఎదుటి ఏమైనా జరగవచ్చు ఎదుటి వాడు క్షేమంగా వస్తుంటాడు వాడు ఫ్యామిలీ తీసుకొని వస్తుంటాడు మీ తప్పదం వల్ల మీకే కాకుండా ఎదుటి వాళ్ళకి కూడా ప్రాణాలు పోయే అవకాశం ఉంది మీరు అందరు చూస్తున్నారు కదా పేపర్లు టీవీలు చూస్తురా యాక్సిడెంట్ ఎట్లా జరుగుతుందో తెలుస్తుంది కదా అందరికీ మన క్లాక్టర్ అంటే ఏమైంది పక్కన పక్కనకి లారీ ఎక్కింది మంది తీసుకొని పక్కన లారీ కొడితే అక్కడికి అక్కడ చనిపోయాడు మన తప్పులే లారీ అదంతా తప్పు మీరంతా ఇప్పుడు చూడు ఇప్పటివరకు దాదాపు పదిహేను మంది డ్రింక్ చేసి ఉన్నారు డ్రింక్ అండ్ డ్రైవింగ్లో దొరికారు ఇంకా పూర్తి స్థాయిలో అందరూ చేయలేము మా వాళ్ళు ఇంకా ఓకేనా అందరికీ చేస్తే ఇంకెంతమంది దొరుకుతారో చేపిస్తాం ఓకే ఈ వాహనాలు తీసుకొచ్చి దాదాపు మనకి ఇప్పుడు మీరు ఎనభై రెండు మంది ఇక్కడ మన వాళ్ళు పట్టుకున్న వాళ్ళు బైక్స్ సిక్స్టీ బైక్స్ ఉన్నాయి ఆటోలు పన్నెండు కార్లు నాలుగు డ్రంక్ అండ్ డ్రైవర్లో దొరికిన వాళ్ళు పదిహేను మంది ఉన్నారు మిగతా వాళ్ళకు కూడా టెస్ట్ చేయడం జరుగుతుంది అదేవిధంగా మేము మా దగ్గర గంజా కిట్స్ ఉన్నాయి గంజా కిట్స్ డ్రగ్స్కి సంబంధించిన కిట్స్ వాళ్ళను కూడా చెక్ చేస్తాం చెక్ చేసి వాళ్ళైనా దొరికిందో దొరికినచ్చు వాళ్ళపైన చట్ట ప్రకారం కేసులు నమోదు చేయడం జరుగుతుంది ఇప్పుడు మీ సిఏ గారు చెప్పినట్టు మీ అందరినీ కూడా రేపు మార్నింగ్ కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది మరొకసారి అర్థమైందా ఇది ఇదంతా వర గురించి చేస్తున్నాం మీకోసమే మీరు అందరు క్షేమంగా ఉండాలని మాకు ఏమైనా అవసరం ఇది థర్టీ ఫస్ట్ వస్తుంది మీరు ఇప్పటి నుంచే ట్రయల్ చేస్తున్నారు మీరు ట్రయల్ చేస్తే మేము కూడా ట్రయల్ ఇస్తున్నాం ఇప్పుడు మీరు తిరిగి తాగి తిరగాలని మీరు ప్రయత్నాలు చేస్తారు మేమేం చేస్తాం కేసులు పెట్టి లోపలికి పంపిస్తాం ఎవ్వరూ నైన్ తర్వాత మీరు అంతా యూత్ అంతే ఒక ఏజ్ చూడండి ఏజ్ గ్రూప్ మీ అందరిది ఎవ్వరూ థర్టీ దాటి లేరు అంతా ఎయిటీన్ టు ఎయిటీన్ టు ట్వంటీ థర్టీ లోపలనేవారు అందరు అంతేనా అటువంటి యూత్ అంతా బయటికి వెళ్తే యాక్సిడెంట్ జరుగుతుంది మీ తల్లిదండ్రులు వచ్చి బాధపడుతున్నారు చూడండి అక్కడ అయ్యో మా పిల్లోడు దొరికిండు తాయి దొరికాండు వీళ్ళు తాగకూడదు తాగాలనిపిస్తే ఇంట్లోనే తాగాల బయట కదా మీరు తాళి బహిరంగ ప్రదేశంలో మద్యం సేవించినా కేసులు అవుతాయి అయితేనే చేస్తున్నా తెలుసా మీ అందరికీ నల్లగొండలో జరుగుతుంది అయితే రెగ్యులర్ ఇవ్వాలి ఫస్ట్ జరుగుతుంది కదా అవు ఆల్రెడీ దొరికిన దొరుకుతుంది మాకు మళ్ళా దొరికినో దొరుకుతాయి ఏమో వదిలిపెట్టాము మేము అర్థమైందా తొమ్మిది దాడితే మీరు ఇప్పటి నుంచి బయటికి ఎవరు వెళ్ళొద్దు ఇళ్ళలో ఉండాలి మీ పని మీరు చేసుకోవాలి ఇళ్ళల్లో ఉండి పడుకోవాలి మార్నింగ్ సిక్స్ తర్వాతనే అత్యవసరమైతే ఇప్పుడు చెప్పిన మూడే సందర్భాలు ఆ సందర్భాలలో మాత్రమే బయటికి చదువుకొని చదువుకునే వెలుగుతాం ఫైలెన్సర్ తీసేసి ఫైలన్సర్లు మార్చి ఇవి సౌండ్తో తిరుగుతున్నాం అటువంటి పట్ల ఖచ్చితంగా మోటార్ వెహికల్ యాక్ట్ రూల్స్ ప్రకారంగా ఫైన్లు ఎక్కువ ఉన్నాయి అందరికి కదా మారిన ఆ చట్టాలు ఫైన్ విపరీతంగా ఉంటుంది ఆ ఫైన్ ఇంపోజ్ చేయడం జరుగుతుంది ఫైన్లు ఇస్తారు డ్రక్ అండ్ డ్రైవ్ తాగిన వాళ్ళందరిపైన కేసులు అవుతాయి ఇంకా ఇతరత్ర ఏమేమి అన్ని అన్నీ వెరిఫై చేసి వాళ్ళపైన యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది ఏమీ లేకుండా మామూలు వచ్చారు మీరు తిరుగుతున్నారంటే వాళ్ళపైన కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది ఓకే మీరు అందరూ మళ్ళీ రిపీట్ కాకుండా మీరు మీరు మార్నింగ్ వచ్చి మీ పేరెంట్స్ తీసుకొని వచ్చి తల్లి కానీ తండ్రి కానీ ఒకరిని తీసుకొని వాళ్ళ బ్రదర్ కానీ తీసుకొని వచ్చి సిఐ గారికి ఎస్ఐ గారికి కలిస్తే వాళ్ళు మాట్లాడి చేయాలో డిసైడ్ చేసి పంపిస్తారు ఓకేనా ああ、あそこだ。